ఇక్కడ బ్రాహ్మణక్రాక గ్రామం Jaladanki మండలం ఈ హై స్కూల్ ప్రాంగణంలో జరపబడుతున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరము శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వారు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసి అరవింద్ హాస్పిటల్ నుంచి సంపూర్ణంగా వైద్యులు, టెక్నీషియన్స్ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా 300 మంది కంటి సమస్య ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని, చెకప్లు చేయించుకొని, తర్వాత డాక్టర్ల పర్యవేక్షణలో వాళ్ళకి పరీక్షలు నిర్వహించి కంటి శుక్లాల ఆపరేషన్స్కి కొంత దాదాపుగా 30-40 మంది వరకు ఆపరేషన్స్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యానికి ఏర్పాటు చేశాం మేము. తిరుపతి నందు అరవింద్ ఐ హాస్పిటల్లో వాళ్ళకి శస్త్రచికిత్సలు చేయించి రేపు వాళ్ళకి శస్త్రచికిత్స చేయబడతాయి. తర్వాత వాళ్ళని జాగ్రత్తగా ఉచిత బస్సు సౌకర్యం కలగజేసి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాము. 1 మంత్ దాటిన తర్వాత అదే వైద్యులు, అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యులు వచ్చి వాళ్ళకి రివ్యూ చేసి ఆపరేషన్స్ అన్నీ సక్రమంగా జరిగినాయని నిర్ధారించి ఈ విధంగా వాళ్ళకి పేదలకు, వైద్య వృద్ధులకు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ శిబిరానికి నిర్వహించేటటువంటి నేను, మా బ్రదరు పేరారెడ్డి గారు, మరియు మాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలు వేలమూరి శ్రీధర్ రెడ్డి, మా మిత్రులు దేవుడు వెంకటేశ్వర రెడ్డి మరియు భావనారాయణ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసి అందరికి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి ఈ శిబిరాన్ని చక్కగా నిర్వహించినాము. దీన్ని సహకరించి అందరికి కూడా ధన్యవాదాలు. సో మీకు కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.